మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజ్యము ఐదు, అవమానము ఏడు. అంటే మేషరాశి వారికి సంపాదన చాలా తక్కువ, ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆల్రెడీ ఏలినాటి శని ప్రారంభమవుతుంది అయ్యింది కాబట్టి ఇక మీరు గృహ రుణాలు ఏమైనా చేసుకుంటే మంచిది. డబ్బును ఎంత జాగ్రత్త కాపాడుకుంటే అంత మంచిది. మీ దగ్గర లిక్విడ్ క్యాష్ ఏదైనా ఉంటే ఆ క్యాష్ మొత్తం కూడా మీరు చక్కగా లీగల్గా అన్నీ కూడా చూసుకొని ఒక ముప్పై సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా చూసుకొని ఏదైనా హెచ్ఎండిఏ కానీ డిటిసిపి అంటే ప్రభుత్వ ఆమోదితమైనటువంటి ల్యాండ్లు ఏవైనా కొనుక్కుంటే మీకు మంచిది. ఎందుకోసమంటే ఇప్పుడు మీ దగ్గర లిక్విడ్ క్యాష్ ఉంటే ఏదో ఒకటి తింగర పని చేసి డబ్బులు మొత్తం పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ సంవత్సరం మొదల్లోనే తప్పకుండా ఏవైనా భూములు కొనేసుకొని జేబులు మొత్తం ఖాళీ చేసుకొని ఉంటే మంచిది. ఈ సంవత్సరం మీరు ఎంత మంచి పనులు చేసినా మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు ఐదుగురు ఉంటారు, తిట్టేవాళ్ళు ఏడుగురు ఉంటారు. కాబట్టి ఎవరైనా తిట్టినా నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండండి. మేషరాశి వారు ఈ సంవత్సరము ఎంత సాంత్వనంగా ఉంటే అంత మంచిది. అత్యాశకు వెళ్ళకూడదు, మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత డబ్బులు కూడా లిక్విడ్ క్యాష్ ఎంత తక్కువగా మీ దగ్గర పెట్టుకుంటే మీకు అంత మంచిది. మేషరాశి వారికి ఈ సంవత్సరము శే ఏలినాటి శని ప్రారంభమైంది. గురుగ్రహం కూడా అనుకూలంగా లేడు కాబట్టి ఇంకా గురువు అనుకూలంగా రావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. అంటే రెండు సంవత్సరాల వరకు ఏలినాటి శని ఇబ్బందులు గట్టిగా మేషరాశి వారికి ఉంటాయి. మధ్యలో నేను రాశి ఫలాలు చెప్తాను. అక్కడ ఎప్పుడంటే ఈ యొక్క అక్టోబర్ నవంబర్ ఆ టైంలో ఒక ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రం లక్ వస్తుంది, ఒక చిన్న లక్ వేస్ట్ టైం ఉంటుంది. అది దాటితే మాత్రం ఇంకా ఆ టైం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. అందుకే మేషరాశి వారికి నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో అక్షయ తృతీయకి శ్రీ మహాలక్ష్మి యాగము చేయించుకొని ఈ యొక్క ఏలినాటి శని జీవితాన్ని మొదలు పెట్టండి. ఆ అమ్మ అనుగ్రహం వల్ల ఎలాంటి నష్టాలు రాకుండా ఉంటాయి.